అంటే ఇండస్ట్రీకి ఏం కావాలో దాన్ని ఒక తారాస్థాయికి చేర్చిన ఘనత మన రామోజీరావు గారికి చెందుతుంది. అసలు ఎవరు ఊహించని విధంగా ఈ ఫిల్మ్ సిటీ ఒకటిని నిర్మాణించి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు మన తెలుగు ఇండస్ట్రీని అయితే. అంటే అంతవరకు ఎవరికి ఈ ఒక ఆలోచన అయితే రాలేదు. అంటే ఏ ఒక్క విషయంలో అడుగుపెట్టినా ఆయన జర్నలిస్ట్గా కానివ్వండి, ఒక ప్రెస్ స్టార్ట్ చేసినప్పుడు కానివ్వండి, లేదా ఆ తర్వాత ఒక మూవీ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు కానివ్వండి, లేదా ఇలాంటి ఒక ఫిల్మ్ సిటీని నిర్మాణించడం, ప్రతి దాంట్లో ఆయన తీసుకొచ్చినవి అండ్ లేదా ఆయన సాధించినది ఇంకెవ్వరు ఊహించలేనంతగా తారాస్థాయిలో సాధించారు. అండ్ ఎంత సాధించినా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నట్టు ఎప్పుడు కలిసినా, ఎప్పుడు మాట్లాడినా రామ్మ ఎలా ఉన్నావు, బాగున్నావు, ఆ మాట్లాడే విధానం అవన్నీ చూస్తుంటే ఆయన దగ్గర ఉన్నంత వరకు, అంటే ఆయనతో మాట్లాడుతున్నంత వరకు మనకు అనిపించదు చాలా గ్రేట్ పర్సనాలిటీతో మాట్లాడుతున్నాం అన్నది. అక్కడ నుంచి బయటకు వచ్చి దూరంగా నిలబడి చూస్తే మనకు ఆశ్చర్యపోతాము. చాలా చాలా ఒక గొప్ప వ్యక్తిని, గొప్ప పర్సనాలిటీని కోల్పోయాము ఈరోజు. ఇండస్ట్రీకి ఇది చాలా పెద్ద లాస్ అండి. ఎప్పుడు చిరస్థాయి మన మనసులో ఆయన ఉంటారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇంకేం చెప్పాలో తెలియలేదు. It's a very big shock to me. I always admire him and I pray God that he rest in peace. Thank you అండి.